తది కిట్ట కతదుం తదుం తది కిట్ట తతదుం తదుం దిం తది కిట్ట కతదుం తదుం తది కిట్ట కతదుం తదుం దిం తది.
హలో అండి, welcome back to my channel. So ఈ వ్లాగ్ ఏంటంటే ఒక ఇంటిని అందంగా ఎలా ఉంచుకోవాలి అనేది మీ అందరికీ చూపిద్దామనేసి ఈ వ్లాగ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ ఇది లక్ష్మి గారి ఇల్లు అనమాట. సో ఆవిడ మమ్మల్ని లలిత పారాయణం చేసుకున్నారు మొన్న ఫ్రైడే రోజు. సో చాలా అభిమానంతో ప్రేమతో పిలిచారనమాట పారాయణకి రమ్మని. సో నేనైతే వెళ్ళి షాక్ అయిపోయాను వారి ఇల్లుని చూసి, ఆవిడ అలంకరించిన పద్ధతిని చూసి, ఆవిడ ఇంటిని అంత అందంగా అదేంటి రూపుదిద్దడాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆవిడ పర్మిషన్ తోటి ఈ వ్లాగ్ చేసి చూపిస్తున్నాను అనమాట మీ అందరికీ. అండ్ ఇక్కడ ఉన్న పెయింట్స్ అన్నీ ఆవిడ స్వయంగా ఆవిడ చేత్తో వేసిన బోల్డని పెయింట్స్ అనమాట. అండ్ పారాయణానికి నేను అందుకోలేకపోయానండి, లాస్ట్ మూమెంట్లో వెళ్ళాను అనమాట. నేను ఆ రోజు ఇంటీరియర్స్ ఏవో సెలెక్ట్ చేయాలన్నమాట. సో అందుకని బయటికి వెళ్ళా. బట్ కానీ ఆవిడ కుదిరితే ఒక్క అడుగు వచ్చి వెళ్ళమన్నారు కాబట్టి సో నేను లాస్ట్లో అందుకున్న, కరెక్ట్గా హారతి ఇచ్చే ముందు అందుకొని హారతి ఇచ్చాక తాంబూలం తీసుకొని కొంతసేపు కూర్చొని మాట్లాడి వచ్చానన్నమాట. అండ్ చూడండి అసలు వంటగట్టును ఎంత బాగా అలంకరించారో పువ్వులతోటి. జనరల్గా మనం దీవాళి కానివ్వండి, పండగలు కానివ్వండి, ఏదైనా అకేషన్ ఉంటే అలా అలంకరిస్తాము. సో ఆవిడ ఎప్పుడు అలాగే అలంకరించి చాలా చక్కగా చాలా చాలా బాగా పూజలు చేస్తారంట. ఇంకో ఫ్రెండ్ చెప్పారనమాట నాకు, చాలా బాగా అలంకరిస్తారు, చాలా బాగా పూజలు చేసుకుంటారని. మేము ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినప్పుడు కింద బోల్డన్ని సార్లు కలిసాము, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఇదే నేను ఫస్ట్ టైం. చాలాసార్లు ఇన్వైట్ చేశారు, కానీ అంటే స్పెషల్గా ఒక సందర్భం ఉంటే వెళ్ళగలుగుతాం కదా.
పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యములిద్దామా, సింహాసనమున కూర్చోపెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా తల్లిని కొలిచి హారతులిద్దామా, పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు చక్కెర తేనెతో అభిషేకిద్దామా. లలితా సహస్ర పారాయణ.
సో ఇక్కడ చూసారా అండి, ఈ సీతారామ లక్ష్మణులు విత్ ఆంజనేయ స్వామితోటి ఈ మార్బల్ మూర్తులు, పాలరాతి మూర్తులు ఎంత బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నేను అక్కడ ఉన్నంతసేపు ఈ మూర్తుల్ని అక్కడ రాధాకృష్ణుని చూస్తూనే ఉన్నానన్నమాట. సో నేను కూడా ఒక రాధాకృష్ణుని చెన్నై నుంచి చేయించి తీసుకొస్తున్నాను, తెప్పించుకున్నాను. నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా అవి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది. అండ్ ఇందాక మీకు ఫోటో ఫ్రేమ్స్ చూపించాను కదండి, అవి ఆవిడ మాకు అదే తాంబూలంలో ఇచ్చారనమాట, రిటర్న్ గిఫ్ట్ లాగా. సో ఇవన్నీ ఆవిడ చేత్తో వేసిన పెయింట్స్ అంటండి. చాలా మంచి ఆర్టిస్టులు, ఎంత బాగున్నాయండి అసలు ఇవి, చాలా చాలా బాగున్నాయి. ఇల్లంతా ఆవిడ మొత్తం పెయింట్స్తో నింపేశారు. కాకపోతే ఇంకా చాలా ఉండేవంటే అవన్నీ ఇచ్చేసారంట. సో ఇది వాళ్ళది 3 BHK apartment అండి. సో ఆ 3 BHK apartment కూడా ఇంటిని అద్దంగా అందంగా చాలా చక్కగా ఉంచుకున్నారనమాట. అది నాకు చాలా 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 నచ్చింది. నేను ఆ రోజు ash colour with red blouse match చేసుకొని వెళ్ళాను. చాలా బాగుంది ఆ శారీ. అండ్ ఇవన్నీ ఆవిడ లక్ష్మి గారు వేసిన పెయింట్స్. ఆవిడ చాలా ప్రేమతో అభిమానంతో పిలిచారు. అసలు నాకు ఓపిక లేకపోయినా సరే అలా వెళ్ళి తాంబూలం తీసుకొని వద్దాం అనుకున్నాను. అండ్ ఆవిడతో కూర్చొని చాలాసేపు మాట్లాడారు. చాలా అంటే ప్రేమగా చాలా అభిమానంగా మాట్లాడారు. చాలా నచ్చింది. అలాంటి వాళ్ళు మనకి అరుదుగా కనిపిస్తుంటారు, అరుదుగా మనకి పరిచయం అవుతూ ఉంటారు. So in that way I'm lucky. ఆవిడని కలిసి అలా చక్కగా మాట్లాడడం నాకు చాలా నచ్చింది. అండ్ ఈ పెయింట్స్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చాయనుకున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని. నచ్చి తప్పకుండా please do like, share, subscribe to my channel.